కరెక్ట్గా ఇస్తున్నాం అందరికీ.
ఇస్తున్నాను సార్. నేను అంగన్వాడీ అయినా వీళ్ళు పెన్షన్లు ఖాళీ ఉందనగానే దాంతో జాయిన్ అయ్యి పెన్షన్ నేను తీసుకొని చేస్తున్నాను.
ఎంతమందికి ఇస్తున్నావు నువ్వు మంత్లీ?
ఇక్కడ ఒక 37 sir, 37 sir ST కాలనీలో 37 చేస్తాను సార్, 37 చేస్తున్నాను సార్.
ఏమ్మా 37 చేస్తావు ఈ ఒక రోజులో ఈఎస్సీ కాలంలో.
అవును సార్, ఎస్టీ కాలనీ. అవును సార్, అవును సార్.
అచ్చా, ఇప్పుడు వీళ్ళకందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నా, అవన్నీ కరెక్ట్గా పెడుతున్నారా?
Yes sir, sir, yes sir.
ఈ ఫంక్షన్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా?
జిల్లాలో ఎస్ సార్. సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని, తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి పిలిచి మాట్లాడుతున్నాం సార్.
అట్ట కాదు, వీళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా మీరు?
అదైతే ఇస్తున్నాం సార్. ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్. ఎవరి మీద అయితే
అది కాదు, ఎంతమంది అభినందించారు, ఎంతమంది బాగున్నారు, ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది.
ఎంతమంది అదైతే చెప్తున్నాం సార్. అది చెప్తున్నాం సార్.
సార్ మాకు 1వ తేదీ కల్లా మేము జీతం పడుతుంది సార్. మీరు వచ్చిన తర్వాత
మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా?
1వ తేదీ వస్తున్నాయి
బాగుంది సార్,
కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి, వాళ్ళకు సరిగా చూసుకోవాలి మీరు.
బాగా
మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలో మిమ్మల్ని చూసుకుంటాం, వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి.
సార్ మాకు ఇక్కడ ఇంత ఆనందం సార్, సంతోషం సార్.
మాకు ఇంటికి అసలు పండగ వచ్చినట్టుంది
Thank you అమ్మా, thank you, thank you,
ఎస్టీ కాలనీకి రావాలని ఎంత
సార్ నిజంగా.
thank you
sir
కోరుకుంటున్నాం సార్.
సార్ నాకు
పాప
thank you తల్లి.
ఏదన్నా కానీ జాబ్ వచ్చేలాగా చూడండి సార్.
దానికి
అది చెప్పానమ్మా, కలెక్టర్తో నుండి వచ్చినా నువ్వు కలెక్టర్ వచ్చినా చెప్తాను.
మాకు ఎస్టీ కాలనీకి రావాలని ఎంతగానో కోరుకున్నాము.
సార్ మాకు
ఏమ్మా
ఎస్టీ కాలనీకి రావాలని ఎన్ని దేవుళ్ళు కోరుకున్నాము.
సార్ మాకు ఇంత సంతోషం సార్, సంతోషం
అసలు మా ఇంటికి
thank you
sir.
వస్తారని ఎప్పుడు అనుకోలేదు సార్ మేము.
నానా, thank you అమ్మా, thank you.
మీరు మా కుటుంబ ఎస్టీ కాలనీకి
మీ పాప మా స్కూల్
మీ దగ్గర
వచ్చారు
అంగన్వాడీలో
ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా?
బాగానే ఏబిసిడి మొత్తం
నేర్చుకోవడం
అమ్మాయి చెప్తుంది సార్ అన్ని, ఏదైనా అడిగినా
చెప్పండి చెప్తున్నాను.
ఏమ్మా ఇది
చెప్తుంది.
ఏమని చెప్తున్నాను?
తాతయ్య తాతయ్య అంటు నిన్ను.
తాతయ్య కావాలి, తాతయ్య
నమస్కారం తాత, నమస్కారం చెప్పు, నమస్కారం.
చెప్పమ్మా.
Apple, car, dog, elephant, fish, yes, hen, tiger, ice cream, umbrella, van, watermelon, Christmas tree, black, zebra.
Ice cream, ice cream.
Good, congratulations.
తాతయ్య తాతయ్య అంటుంది సార్, తాతయ్య అంటుంది సార్ నిన్ను, తాతయ్య వస్తాడు అంటుంది, సైకిల్ తాతయ్య వస్తాడు
సైకిల్ తాతయ్య.
మేము వచ్చినప్పుడు సైకిల్ తాతయ్య వస్తున్నాడు మా ఇంటికి.
మిమ్మల్ని ఎక్కడ చూసినా బాగా ఐడెంటిఫై చేస్తారు సార్,
సార్. మేము ఎవరు చెప్పలేదు సార్,
Good,
ఎక్కడ చూసినా
నువ్వు
I'm very happy.
మా చెప్తారు సార్.
పిల్లలు బాగా
ఎవరు చెప్పలే
ముఖ్యమంత్రి గారి పేరేందమ్మా?
బాగా
చైత్ర, మన
మరి ముఖ్యమంత్రి గారి పేరేంది?
పాప సార్.
ముఖ్యమంత్రి సార్ పేరు ఏం పేరు?
మాకు బాధ బాధాకరంగా ఉంది, బాగా బాగా ఇదిగా.
Chandrababu Naidu.
Good good తల్లి, గుడ్.
సైకిల్ తాతయ్య,
శేఖర్.
ఏ ఎట్లా పడుకో, అటు చూడు, అటు ఫోటో చూడు, నువ్వు గుర్తుంటావు నాకు.
సైకిల్ తాతయ్య తాత పట్టు సార్. మీ జన్మలో మేము మర్చిపోయాను సార్.
ఎక్కడున్నా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తుంది సార్.
Thank you అమ్మా, thank you అమ్మా.
ఒక్కటే సాయం చేయండి సార్.
సార్
చెప్పా, కలెక్టర్ చెప్పానమ్మా, ఏ మాత్రం డెఫినెట్గా అది కాక ముందు చూడండి,
సార్.
ఎస్ సార్, నేను వెళ్ళి.
కాకపోతే ఏం చేసుకోండి.
ఎస్.